స్థానిక డీసీఎంఎస్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో జిల్లా కోఆపరేటివ్ సొసైటీ సంఘాలకు ఆదాయ పన్ను శాఖకు రిటర్న్లు దాఖలు తప్పనిసరిపై జిల్లా కోఆపరేటివ్ కార్యదర్శులు, పర్సన్ ఇన్ఛార్జీలతో ఒక్కరోజు అవగాహన సదస్సును ఆదాయ పన్ను శాఖ జాయింట్ కమిషనర్ ప్రతాప్ సింగ్ భుఖ్య నిర్వహించారు. తొలుత ప్రముఖ ఆడిటర్ రాధాకృష్ణ ట్యాక్స్ నియమ నిబంధనల గురించి క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా ఆదాయ పన్ను శాఖ జాయింట్ కమిషనర్ మాట్లాడుతూ, సహకార సంఘాలు సేవా సంఘాలైన ఆదాయ పన్ను శాఖ క్రమం తప్పకుండా రిటర్న్లు దాఖలు చేసి సహకరించాలని అన్నారు. ఏలూరు జిల్లాలో 158 కోఆపరేటివ్ సహకార సంఘాలలో 155 సంఘాలు పూర్తి స్థాయిలో కంప్యూటీకరణ అవటాన్ని శుభ పరిణామమని అన్నారు. మిగతా 3 కోఆపరేటివ్ సహకార సంఘాలు కూడా కంప్యూటీకరణ చేయాలని సూచించారు. ఆదాయ పన్ను శాఖ లాగిన్ ద్వారానే ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేయాలని, మాన్యువల్కు అవకాశం లేదని, పాత పద్ధతులకు స్వస్తి చెప్పాలని స్పష్టం చేశారు. కోఆపరేటివ్ సహకార సంఘాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు పొందాలంటే ఆదాయ పన్ను శాఖకు రిటర్న్లు దాఖలు చేసి ఎటువంటి పెండింగ్లు, బకాయిలు లేకుండా చూసుకోవాలని ఆయా కోఆపరేటివ్ సహకార సంఘాలదే బాధ్యతని అన్నారు. ఆదాయ పన్ను శాఖ నియమ నిబంధనలను వెబ్సైట్ ద్వారా తెలుసుకోవాలని, సహకార సంఘాలు మంచి ఆడిటర్ను నియమించుకోవాలని సూచించారు. ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు వస్తే వెనువెంటనే ఆడిటర్ను సంప్రదించాలని, అశ్రద్ధ చేస్తే ఎన్నో ఇబ్బందులు కలుగుతాయని ఆదాయ పన్ను శాఖ జాయింట్ కమిషనర్ ప్రతాప్ సింగ్ భుఖ్య అన్నారు. జిల్లా సహకార శాఖ అధికారి ఆరిమిల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, జిల్లాలో ప్రతి కోఆపరేటివ్ సహకార సంఘాల ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. ఆడిటర్ను సంప్రదించి ఆదాయ పన్ను శాఖ లాగిన్ ద్వారా రిటర్న్లు దాఖలు చేయాలని, ఆదాయ పన్ను నోటీసులు జారీ చేయకముందే రిటర్న్ల దాఖలుపై దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార శాఖ అధికారి ఆరిమిల్లి శ్రీనివాస్, ఏలూరు ఆదాయ పన్ను శాఖ అధికారి షేక్ అబ్దుల్ కయాం, డివిజనల్ కోఆపరేటివ్ అధికారి పి త్రినాథ్, ఆడిటర్ are Radhakrishna, జిల్లా కోఆపరేటివ్ సహకార సంఘాల కార్యదర్శులు, పర్సన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఈ అవుట్రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది కోఆపరేటివ్ సొసైటీస్ తమ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సకాలంలో ఫైల్ చేయడం లేదు. చాలామంది అనుకోవడం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మనకి ఎలాగో డిడక్షన్స్ వస్తున్నాయి కదా, సో మనం ఎందుకు ఫైల్ చేయాలి అని. బట్ మనం చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలో ఒక అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది. ఆ అమెండ్మెంట్ ప్రకారం 80P డిడక్షన్స్కి మీరు ఎలిజిబుల్ కావాలి అంటే రిటర్న్ ఫైల్ చేయడమే కాకుండా విత్ ఇన్ టైంలో రిటర్న్ ఫైల్ చేయడం కంపల్సరీ. సో ఈ పర్టికులర్ పాయింట్ ఎంఫసైజ్ చేయడం కోసమే ఇవాళ ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ మేము అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో అన్ని కోఆపరేటివ్ సొసైటీస్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఒక చిన్న PowerPoint presentation by Mister Radhakrishna, chartered accountant, arrange చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం వల్ల మేము ఆశించేది ఏంటంటే, కోఆపరేటివ్ సొసైటీస్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు తమ యొక్క income tax returns within time file చేస్తారని మేము ఆశిస్తున్నాం. చాలా వరకు మేము చూసింది ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోవడం వల్ల కోఆపరేటివ్ సొసైటీస్కి రీఓపెన్ చేయడం కానీ, దాంట్లో డిమాండ్స్ క్రియేట్ చేయడం కానీ, మళ్ళీ డిమాండ్స్ క్రియేట్ అయిన తర్వాత బ్యాంక్ అటాచ్మెంట్ అవ్వడం, ప్రాపర్టీ అటాచ్మెంట్ అవ్వడం, ఇలా చాలా వరకు జరిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం కోసం మేము ప్రొయాక్టివ్గా మీ దగ్గరికి వచ్చి మీకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాం. సో I hope ఈ ప్రోగ్రామ్ మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని. అండ్ అందరూ వచ్చినందుకు thank you, thank you.
లేకపోతే పీపీఎఫ్ కట్టానండి, 80C కింద 1.5 లక్ష వరకు తగ్గించుకోవయ్యా, మిగతా దాని మీదే కట్టు. సో 1.5 లక్ష కూడా taxable but exempted from tax, chargeable. అలాగే 80P section మనకి relevant. The income in respect of activities mentioned under 80P, అందులో చెప్పబడినటువంటి 6-7 అంశాలకు సంబంధించిన ఇన్కమ్స్ అన్ని కూడా 80P కింద 100% ఎగ్జెంప్ట్ కట్టాల్సి వస్తుంది. అది ఎలా ప్లాన్ చేయాలన్నది కూడా చూద్దాం మనం. చెయ్యకపోతే you are in default. రేపొద్దున్న మీరు డిలేడ్గా కట్టినా, ఇప్పుడు ఇవాళ సిస్టమ్ ఏం చేస్తోంది చెప్తున్నాను, మీరు డిలేడ్గా కట్టినా లేదా మీరు కట్టకుండా మానేసి వాడు కట్టుకున్నా సిస్టంలో మీ పేరు మీద మీ ట్యాన్ నెంబర్ మీద పెనాల్టీ జనరేట్ అయిపోతుంది. అది పోదు. దానికి మళ్ళా వాడికి రాసి వాడి పర్టికులర్స్ తెప్పించుకుని వాడు దాఖలు చేశాడయ్యా, నాది పొరపాటు అయిపోయింది, ఈ మెర్సీ అపీల్స్ అన్ని చేసుకుంటే ఎప్పటికవుతుందో తెలియదు. మిగతా ఇంపార్టెంట్ సెక్షన్ ఏంటంటే 194A, ఇది ఇంట్రెస్ట్ పేమెంట్స్ మీద ఎప్పుడెప్పుడు ఎంతెంత టీడీఎస్ చేయాలి అనేది చెప్తుంది ఈ సెక్షన్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్గా మీకు అందరికీ కవర్ అవుతుంది. 50 కోట్లు టర్న్ ఓవర్ కనుక లోపల ఉన్నట్లయితే మెంబర్స్కి ఇచ్చేటటువంటి వడ్డీ మీద మీరు ట్యాక్స్ కట్టక్కర్లేదు. సొసైటీ మీ సొసైటీలో మెంబర్ అయితే లైక్ డిసిసిబి, డిసిఎంఎస్, మీరందరూ మెంబర్స్ దాంట్లో. వీళ్ళ టర్న్ ఓవర్ గనక 50 కోట్లు గత ప్రీవియస్ ఇయర్లో తక్కువ ఉంటే దానికి కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదు, టీడీఎస్ చేయక్కర్లేదు. కానీ 50 క్రోర్స్ టర్న్ ఓవర్ దాటితే వీళ్ళు మీరు కూడా మీ మెంబర్స్కి ఇచ్చేటటువంటి దాని మీద టీడీఎస్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. మొన్న 1/4/25 నుంచి లిమిట్స్ ఏం పెంచారంటే 50 కోట్లు దాటితే 23-24లో గనక దాటి ఉంటే 24-25లో, 24-25లో దాటితే 25-26లో.
ఈరోజు మనకి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన జాయింట్ కమిషనర్ of income tax వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.